జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అక్షయ తృతీయ గురించి తెలుసుకుందామండి. అక్షయము అంటే క్షయం లేనిది, నాశనం కానిది అని అర్థము. ఈ ప్రకారం చూస్తే అక్షయ తది రోజున చేసే పనులన్నీ కూడా క్షయం కాని ఫలితాన్ని ఇస్తాయి. కేవలం నాశనం లేకుండా ఉండడమే కాదు, చేసిన పుణ్యకారం కార్యం మరిన్ని ఎక్కువ రెట్ల ఫలితాన్ని కూడా ఇస్తుంది. అందుకే అక్షయ తది రోజున ఏదో ఒక చిన్న పుణ్యకార్యమైనా చేయాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. వ్యాసుడు అక్షయ తృతీయ రోజునే మహాభారతాన్ని రచించడం మొదలుపెట్టాడు. అంతేకాదు, ఈ పవిత్రమైన రోజే గంగమ్మ తల్లి దివి నుంచి భూమికి దిగి వచ్చింది. కుబేరుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడయ్యాడు. మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరను ప్రసాదించింది కూడా ఈ రోజే. ఇంత అద్భుతమైన రోజున బంగారంతో పాటు ఖరీదైన వస్తువులను కొంటే తమ సంపద శ్రేయస్సు పెరుగుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజు లక్ష్మీదేవిని పూజించడాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారము ఈ రోజున కృష్ణుడు యుధిష్ఠిరునికి అక్షయ పాత్ర ఇచ్చాడు. ఇందులో ఉండే ఆహారం ఎప్పటికీ పూర్తవ్వలేదు. అందుకే ఈ పవిత్రమైన రోజున దానం చేయడం వల్ల శాశ్వత పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతారు. ఈ శుభ సమయంలో వివాహ కార్యక్రమం, కొత్త ఇంట్లోకి ప్రవేశం, కొత్త వాహనం కొనడం, నిశ్చితార్థంతో పాటు ఎలాంటి శుభకార్యాలు ప్రారంభించినా ఖచ్చితంగా విజయము విజయవంతం అవుతాయని పండితులు చెబుతారు. అక్షయ తదియ వ్రతాన్ని పెళ్లి కాని వారు ఆచరిస్తే అతి స్వల్ప కాలంలో వివాహం జరుగుతుందని నమ్మిక. ఈ వ్రతాన్ని లక్ష్మీనారాయణులు, గౌరీ శంకరులను ఉద్దేశించి చేయాలి. అమ్మవారి ప్రతిమను మంటపంలో ఉంచి పూజించాలి. అమ్మవారికి బెల్లం, నెయ్యి, నూనె, కలకంద, ఉప్పు, ఆకుకూరలు, జీలకర్ర నివేదన చేయాలి. పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి ఉప్పు కారం లేని పదార్థాలు భుజించాలి. తప్పనిసరిగా రాత్రి వరకు మౌనం పాటించాలి. అరుంధతి ఈ వ్రతాన్ని ఆచరించిన ఫలితంగానే సప్తర్షి మండలిలో స్థానం సంపాదించిందని పురాణాలు కూడా మనకి చెబుతూ ఉన్నాయి. ఈరోజు లక్ష్మీదేవితో పాటు గౌరీదేవికి కూడా ఈ రోజున విధి విధానంగా పూజలు చేయాలి. ఈ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. విష్ణుమూర్తిని ప్రార్థన చేయాలి. ఈ రోజున దేవతలతో పాటు పితృదేవతలను కూడా ఆరాధించాలి. యథాశక్తిగా గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానము అనేది చేయాలి. ముత్తైదువులకు, కన్యలకు సుమంగళ ద్రవ్యాలు, నూతన వస్త్రాలతో పాటు శనగలు వాయినం ఇవ్వాలి. దీనివల్ల దీర్ఘ సుమంగళి యోగము అనేది తప్పకుండా ఆడవారికి కలుగుతుంది. వైశాఖ మాసం ఎండలు నెమ్మదిగా తీవ్రంగా పెరిగే సమయం కాబట్టి విసనకర్రలు దానం చేయాలి. ఈ కాలంలో పండే మామిడి పండ్లు దానం చేయాలి. కొన్ని ప్రాంతాల్లో స్థానిక ఆచారాల ప్రకారం లడ్డూలు కూడా దానం చేస్తారు. పెరుగన్నం, పాదరక్షలు, ఛత్రం, ఉదక కుంభం అంటే నీటి చెంబు కూడా దానం చేసే ఆచారము కొన్ని చోట్ల ఉంది. ఇటీవలి కాలంలో నీటి కుండను దానం చేయడానికి బదులుగా నీటి కేంద్రాలు, చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు.
మట్టి గ్లాసుల్లో నీటిని పాదచారులకు పంచితే ఆ నీటిలో ఎన్ని జలబిందువులు ఉంటాయో అన్ని సంవత్సరాల పాటు దివ్య లోకాల్లో జీవించే పుణ్య ఫలితము అనేది దక్కుతుంది. ఏదైనా కారణం వల్ల వైశాఖ శుద్ధ తదియ రోజున వ్రతాన్ని ఆచరించలేకపోతే భాద్రపద శుక్ల తదియ లేదా మాఘశుద్ధ తదియ రోజుల్లో కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. శక్తి ఉండి సంవత్సరంలో వచ్చే పన్నెండు శుద్ధ తదియల్లోనూ ఈ వ్రతాన్ని ఆచరించగలిగితే మాటల్లో వర్ణించలేనంత పుణ్య ఫలితము అనేది మనకి కలుగుతుంది. ఆచార సాంప్రదాయాల ప్రకారం చూస్తే అక్షయ తదియ రోజున వ్యవసాయం చేసేవారు తమ పొలాల్లో ఈ రోజున విత్తనాలు చల్లుతారు. గృహస్థులు కూరగాయల మొక్కలు నాటుతారు. మరికొంతమంది దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. పూర్వం శాకల నగరంలో ధర్మాత్ముడైన ఓ వ్యాపారి ఉండేవాడు. ఒక రోజున అతనికి దానం చేయాలనే బుద్ధి అనేది కలిగింది. అనుకున్నదే తడవుగా తన దగ్గర ఉన్న వస్తువులన్నీ చివరకు ఇంట్లోని వస్తువులు ధాన్యాలతో సహా అన్నీ దానం చేశాడు. చివరకు కూరలు, పెరుగన్నం కూడా దానం చేశాడు. రేపటికి ఎలా అన్న ఆలోచన కూడా అతడికి కలగలేదు. భార్యాపిల్లలు వారిస్తున్నా వినిపించుకోలేదు. నిజానికి ఆ రోజు అక్షయ తదియ, కానీ అతడికి ఆ విషయం తెలియదు. తెలిసి చేసినా తెలియక చేసినా కూడా అక్షయ తృతీయ రోజున అమితమైన దానం చేసిన ఫలితంగా ఆ వ్యాపారికి తెల్లవారేసరికి కొన్ని రేట్లు కొన్ని రెట్లు ఎక్కువ వస్తువులు లభించాయి. అలా అతడు దానాన్ని తన చివరి రోజు వరకు చేశాడు. అమితమైన దాన ఫలితంగా అతడు తర్వాతి జన్మలో కుశావతి అనే నగరంలో ఉత్తమ క్షత్రియ వంశంలో జన్మించాడు. పూర్వజన్మ జ్ఞాపకాలు ఉండటంతో అనేక యజ్ఞయాగాలు, దానాలు లెక్కకు మిక్కిలిగా చేశాడు. ఫలితంగా తర్వాతి జన్మలో అతడు వేదాధ్యయన పరుడైన ఓ సంపన్న బ్రాహ్మణుడి ఇంట్లో జన్మించాడు. ఆ జన్మలోనూ భూరిదానాలు చేయటంతో అక్షయమైన పుణ్యలోకాల్లో శాశ్వతంగా నివసించే పుణ్య ఫలితాన్ని పొందాడు. అక్షయతది నాడు చేసే దానాలు ఇంతటి సర్వోన్నతమైన పుణ్యాన్ని అందిస్తాయి. ఈరోజు చేసే ఏ చిన్న పుణ్యమైనా అనేక రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందనే నానుడి వల్ల చాలామంది ఈ రోజున బంగారం కొనడానికి ప్రయత్నిస్తారు. చాలామంది కొంటారు కూడా. అయితే ఇది పూర్తిగా అవాస్తవం. మనము నిష్కామ కర్మంగా చేసే పుణ్యకార్యాలు అనేక రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయే తప్ప ఈ రోజున బంగారం కొన్నామని ఏడాదంతా కూడా బంగారం కొంటూనే ఉంటామని అనుకోవటం కూడా పూర్తిగా తప్పు. ఇది కేవలం వ్యాపారస్తులు ప్రవేశపెట్టిన పథకం మాత్రమేనని గ్రహించాలి. ఏదైనా పని వలనో లేదా మరే ఇతర కారణంగా అక్షయ తిథి రోజున బంగారం కొనుగోలు చేస్తే చేయవచ్చు. కానీ అక్షయ ఫలితాన్ని ఆశించి బంగారం కొనడం అత్యాశ తప్ప మరొకటి కాదు. ఇందుకు శాస్త్ర ప్రమాణం ఏదీ లేదు. మొత్తంగా అక్షయ తదియ పర్వదినం మనిషిని సత్కర్మల వైపు ప్రేరేపిస్తుంది, కర్మయోగిని చేస్తుంది. తనతో పాటు సమాజాన్ని కూడా సత్కర్మల వైపు నడిపించే ధర్మబుద్ధిని కలిగిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.